ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు అధిక లాభాలు గడించాలన్నా, మీ ప్లాట్లు స్పీడ్గా అమ్ముడు పోవాలన్నా, ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నా మీరు భూసూక్తాన్ని ఎక్కువగా చదువుతూ ఉండాలి. ఎవరైతే భూసూక్తాన్ని అలాగే అంగారక సూత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యం పఠిస్తూ ఉన్నారో వారికి భూ సంబంధమైన వ్యాపారాలు అన్నీ కూడా బాగా అభివృద్ధి చెందుతాయి. ఎందుకనంటే అంగారకుడు భూమిపుత్రుడు కాబట్టి. అందువల్ల ఎవరైతే అంగారక సూత్రాన్ని ప్రతినిత్యం చదివినా విన్నా కూడా అలాంటి ఫలితాలు కలుగుతాయి. దీనితో పాటుగా కందుల్ని ఎక్కువగా దానం ఇస్తూ ఉండండి మంగళవారం రోజున. ఎవరైతే మంగళవారం రోజున కందులు ఎక్కువగా దానం ఇస్తారో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఆర్థికంగా కానీ లాభాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటుగా అమావాస్య రోజు నవధాన్యాలు కూడా దానం ఇవ్వటం కూడా ఉత్తమోత్తమైన ఫలితాలను కలిగిస్తాయి. దీనితో కొన్ని మంత్రాలు కూడా ప్రతినిత్యం మీ కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరగటం కోసం మంత్రాలను కూడా కొన్ని మనసులో జపించాలి. అదేమిటి అని అంటే, ఓం శ్రీ హ్రీం శ్రీం క్లీం వసుదాయే నమః. ఓం శ్రీ హ్రీం శ్రీం క్లీం వసుదాయే నమః. ఈ మంత్రాన్ని మనసులో ఎక్కువగా జపిస్తూ నేను అనుకున్న కార్యము విజయవంతంగా ఉండాలి, అది ఉన్నది అని భావిస్తూ ప్రతినిత్యము కూడా సంకల్పం చేసుకుంటూ రాత్రి పడుకోబోయే ముందే రేపు నేను ఇన్ని ప్లాట్లు సేల్ చేయాలి, నేను ఇంత ఆర్థికంగా లాభాలు గడించాలి అని చెప్పి రాత్రి పడుకోబోయే ముందే యూనివర్స్తో మమేకమై పంచభూతాలతో మమేకమై సంకల్పం చెప్పుకోండి. చెప్పుకుని మరలా ఉదయం లేవగానే ఒక అరగంట ధ్యానం చేసి మరలా ఇదే సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పుకుని మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉంటే మీకు విశేష ఫలితం కలుగుతుంది. దీనితో పాటుగా ఏ కార్యం చేయాలని ఈరోజు సంకల్పించామో ఆ కార్యం విజయవంతంగా పూర్తయినట్లుగా మీ పూజా మందిరంలో కూర్చుని భావన చేసి మీరు ఆర్థికంగా ఆ లావాదేవీలు, డబ్బు లావాదేవీలు చేస్తున్నట్లుగా ఫీల్ అవుతూ మీరు ఆ అమౌంట్ మీకు చేతికి అందినట్లుగా, మీ బ్యాంక్లో పడినట్టుగా, లేదు మీకు హ్యాండ్ క్యాష్ వచ్చినట్లు, చేతికి క్యాష్ వచ్చినట్లుగా ఇలా ఫీల్ అవుతూ మీరు హ్యాపీగా ఉంటూ నా నేను అనుకున్న గోల్స్ రీచ్ అయ్యాను అని ఫీల్ అవుతూ ఉండాలి. ఫీల్ అయ్యి ఈ నామాన్ని మనసులో జపించండి. ఓం దేవి శుభలాభదేహిం స్వాహ.
ఈ నామాన్ని అమ్మవారి ఫోటో ముందు మీరు మనసులో ఒక ఇరవై ఒక్కసార్లు జపించి మీరు ఈ ప్లాట్లు అమ్మితే వారు మీకు క్యాష్ ఇచ్చినట్లుగా, అది రిజిస్ట్రేషన్ అయినట్లుగా, కొంత అమౌంట్ మీ బ్యాంక్లో పడినట్లుగా విజువలైజేషన్ చేయండి, అఫర్మేషన్ చేయండి. ఇలా చేయటం వల్ల మీకు వెంటనే ఫలితం కలుగుతుంది. ఇలా ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో నేనేమి సాధించలేకపోతున్నాను, నేను ఎంత ప్రయత్నించినా మీకు ప్లాట్లు అవ్వటం లేదో వారు ఈ చిన్న క్రియ నమ్మకంతో ఆచరించి చూడండి. యద్భావం తద్భవతి అని శ్రీకృష్ణ భగవానుడు మనకు తెలియచేశాడు. కాబట్టి మీ భావన అంత బలంగా ఉండాలి. దానికి సపోర్టుగా ఈ నామాలు చదువుతూ ఉండాలి. ఇవి చదువుతున్నాను, నేను చాలా పాజిటివ్గా ఉన్నాను, నేను అనుకున్న సంకల్పాలన్నీ నాకు నెరవేరిపోతున్నాయి అనే భావనతో ఎవరైతే ఉంటూ మీ ప్రయత్నం మీరు చేస్తారో, మీరు చేసే ప్రయత్నానికి, మీరు చేసే సంకల్పానికి ఇవి తోడై మీకు విజయం వచ్చి తీరుతుంది. మీరు అనుకున్నట్లుగా మీ ప్లాట్లు ఈజీగా సేల్ అవుతాయి.
నమస్కారం అండి, నేను చీరాల నుంచి వస్తున్నాను. నా పేరు శ్రీరామచంద్రమూర్తి. నేను వ్యాపారం చేస్తూ ఉంటాను. నా వ్యాపారంలో ఒడిదుడుకులు వస్తున్నాయి బాగా. నేను చాలా నష్టపోతున్న సమయంలో నా వ్యాపార భాగస్వామి ఒక ఆయన ఇలాగ jkr గారిని కలవడం ద్వారా తనకు చాలా మంచి జరిగిందని చెప్పడంతో ఆయన యొక్క అనుభవం విని మాత్రమే నేను jkr గారి దగ్గరికి వచ్చున్నాను. వచ్చినాక ఆయన యొక్క అనుగ్రహం నేను పొందున్నాను. ఆయన చెప్పిన విధంగా నేను చేయడం ద్వారా నా వ్యాపారం తిరిగి మంచి లాభాలు పట్టింది. అయితే నేను ఈ యొక్క లాభాలను, ఈ యొక్క ఆనందాన్ని నేను నలుగురితో కూడా పంచుకుంటూ నలుగురిని కూడా ఇక్కడ రెఫర్ చేస్తున్నాను. వచ్చిన వాళ్ళంతా కూడా చాలా సాటిస్ఫై ఉన్నారు. అంతేకాకుండా నాకు రెండోసారి నా పాపకి తలపోటు రావడం జరిగింది. అది రెండేళ్ల పాప. ఆ పాపకి తలపోటు అంటే కూడా ఎంతమంది డాక్టర్లు తీసుకెళ్ళినా కూడా తనకి అంత తగ్గలేదు. మళ్ళా నా jkr గారిని మళ్ళీ నేను రిక్వెస్ట్ చేసి, గురువు గారు ఏంటి సమస్య చూడమని చెప్పనగా ఆయన కొన్ని పరిష్కార మార్గాలు కూడా చూపించున్నారు. దాని ద్వారా మా అమ్మాయి బాగా రికవరీ జరిగింది.